నీ ఇంట్లోకి దేవుడు వస్తున్నాడా? నీ ప్రార్థనలోకి దేవుడు వస్తున్నాడా? నీ గదిలోకి దేవుడు వస్తున్నాడా? నీ గృహంలోకి దేవుడు వస్తున్నాడా? నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ పక్కన ఆయన కూర్చో కూర్చోగలుగుతున్నాడా? ఈడ మందిరములో ఆయన అంటున్నాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటాను అని. నీ పక్కన దేవుడు ఉన్నాడా? నువ్వు నిద్రపోతా ఉంటుంటే, చులకనగా ఉంటా ఉంటుంటే, అటు తిరుగుతా ఇటు తిరుగుతా ఉంటే నీ పక్కన ఆయన ఎందుకు కూర్చుంటాడు? సోదరుని చెప్పండి, రెండు చేతులు పైకెత్తి. నువ్వు కరెక్ట్గా నమ్మకంగా లేకపోతే నీ పక్కన వచ్చి కూర్చుంటాడు ఆయన? కానీ యాకోబు దగ్గరికి వచ్చాడు దేవుడు. యాకోబుతో మాట్లాడుతున్నాడు దేవుడు. నేను వెళ్ళాలయ్యా, విడిచిపెట్టు అంటున్నాడు. దేవుడే మనిషిని పర్మిషన్ అడుగుతా ఉన్నాడు. చెప్పండి, నా పక్కన దేవుడు ఉన్నాడని చెప్పండి. చెప్పగలుగుతారు ఎవరైనా? నా సమర్పణ బట్టి, నా ప్రేమను బట్టి దేవుడు నా పక్కనే కూర్చున్నాడు. దేవుడు ఇష్టపడ్డాడు యాకోబు దగ్గరికి రావడానికి. దేవుడు ఇష్టపడ్డాడు యాకోబు ప్రార్థనలో ఏకీభవించడానికి. దేవుడు ఇష్టపడ్డాడు అక్కడ నిలబడటానికి. దేవుడు ఇష్టపడ్డాడు యాకోబు చెబితేనే వెళ్ళడానికి ఇష్టపడ్డాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక. అటువంటి గొప్ప ప్రార్థనాపరుడు, మోసగాడే కానీ మంచి ప్రేమన్న వ్యక్తి, మోసగాడే మంచి ఓర్పున్న వ్యక్తి, మోసగాడే సహనమున్న వ్యక్తి, మోసగాడే తను తాను తగ్గించుకునే స్వభావం ఉన్న వ్యక్తి, మోసగాడే తన భార్య కోసం తెగించి నిలబడినటువంటి వ్యక్తి, మోసగాడే తన కుటుంబం కోసం పోరాడే వ్యక్తి. స్తోత్రం కలుగునుగాక.